ఎందుకు ఉండదు? అందరి కోరికనే. చచ్చిపోయారు అనుకోండి, చచ్చిపోయినాక ఇప్పుడు ఈ మధ్యలో బాగా కొట్టిస్తారు. ఏంటి చనిపోగానే ఏం కొట్టిస్తారు? బ్యానర్లు, ఫ్లెక్సీలు. ఏం కొట్టిస్తారు అక్కడ ఫ్లెక్సీలల్లో? కింద పెడతారు ఏంటి? స్వర్గస్థులు. స్వర్గస్థులు అంటే స్వర్గస్థులు అంటే ఏంటిది అర్థం ఏంటి? వాళ్ళు నరకం పోలే ఏడి వేరు, స్వర్గానికి వేరు అనేదానికి గుర్తు. ఓకే, మంచిదే. ఇప్పుడు ఈ చచ్చిపోతున్న దాంట్లో ఎవరు పోతారు? తాగుబోతోడు పోతాడు, వానికి కూడా ఏం పెడతారు కింద? స్వర్గస్థులు. ఇంకా దొంగతనం చేస్తోడు పోతాడు, వాని కింద ఏం పెడతారు? స్వర్గస్థులు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటిది? దొంగతనం చేసినా నువ్వు పరలోకం పోతావు, తాగినా నువ్వు పరలోకం పోతావు, ఈ లోకంలో ఎన్ని చెడ్డ పనులు చేసినా. నిజమా? బ్యానర్ మీద కొట్టే అంత ఈజీ కాదు పరలోకం పోవడం అంటే. బ్యానర్ మీద, ఫ్లెక్సీ మీద స్వర్గస్థులు అని కొట్టించేంత ఈజీ ఏం కాదు పరలోకం పోవడం, అంత ఈజీ కాదు, అంత సులువు కాదు. పరలోకం వెళ్ళడం అంటే చాలా కష్టం.